హలో అండి, నమస్తే. Foodie Hub ఛానల్కి స్వాగతం. ఈరోజు కొంచెం కొత్తగా గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తానండి. నేను రెగ్యులర్గా ఇంట్లో ఎలా చేస్తానో అలా చూపిస్తాను. అంటే చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో, బట్ ఏంటంటే నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. దీనికోసం అయితే ఇగో చిన్నగా ఉన్న వంకాయలు మనకి నిన్న మార్కెట్లో వస్తుంటే వచ్చాయి. ఇవైతే చాలా బాగుంటాయండి మనకి. పెద్దవైతే కొంచెం సరిగా ఉడకపోవడం, మసాలా పట్టకపోవడం అలా అవుతుంటుంది. ఇవి చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక అరకిలో తీసుకున్నాను ఈ ఇలా వంకాయలు. దీనికోసం అయితే రెండు పచ్చిమిరపకాయలు, ఎక్కువ ఆనియన్ వేయకూడదండి, చిన్న ముక్క అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే దానికోసం మసాలా ఉండాలండి కంపల్సరీగా. దీనికోసం అయితే మనం పల్లీలు, నెక్స్ట్ ఏమో జీడిపప్పు, అది మన ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక రెండు పచ్చి ఎండుమిరపకాయలండి, నువ్వుపప్పు కావాలి, ధనియాలు, మసాలా దినుసులు కొంచెం తక్కువే వేసుకోవాలండి. ఓన్లీ ఇలాచి, దాల్చిన చెక్క, ఇది పువ్వు అండి, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ ఏం చేయాలంటే ముందుగా మనం ఎండుమిర్చి ఏం చేయాలంటే కాల్చాలండి, ఆయిల్లో ఫ్రై చేయకూడదు. రెండు ఎండుమిరపకాయలు మనకి మంట మీద కాల్చుకోవాలి రెండుని. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇగో మిక్సీ పట్టుకు ఇవన్నీ ఫ్రై చేసిన ఈ విధంగా మిక్సీ పట్టానండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి మనం కంపల్సరీగా సాల్ట్ వేయాలి, ఎందుకంటే మళ్ళీ మనం తర్వాత కలుపుకుంటే రుచి ఉండదు. మిక్సీ పట్టినప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయలు, పల్లీలు, జీడిపప్పు, నువ్వుపప్పు, ధనియాలు, మసాలా దినుసులు, జీలకర్ర ఇవన్నీ పల్లి పట్టేసాను పేస్ట్. ఈ పక్కన పెట్టుకుందాం. తర్వాత ఏం చేయాలంటే మనం వంకాయలు ఏం చేయాలంటే మధ్యకి ఇలా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా కట్ చేసుకొని ఫ్రై తీసి నేను పక్కన పెట్టుకున్నాను చూపించడం కోసమని. ఇలా కొత్తిమీర చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఒక రెండు కట్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే పొయ్యి మీద బాణలు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా కళాయిలో ఆయిల్ వేసి ఇక చిన్నగా తరిగిన ఉల్లిపాయలు కదండి ఆయిల్లో వేస్తాం. కొంచెం ఎరుపుగా వస్తే మనకి ఏంటంటే పచ్చి అంతా పోతుంది, ఆ స్వీట్నెస్ కూడా రాకుండా ఉంటుందండి. ఆనియన్ ఎప్పుడు కూడా బాగా వేగాలి. మనకి కొంచెం తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, చాలా కొద్దిగా వేసుకోవాలి. వేసుకుంటే మనకి కొంచెం ఎర్లీగా ఆనియన్ ఫ్రై అవుతుందండి.
ఇదంతా ఫ్రై అయ్యేలోపు మనం ఇదిగోండి ఇలా కళాయిలో ఆయిల్ వేసి ఇక చిన్నగా తరిగిన ఉల్లిపాయలు కదండి ఆయిల్లో వేస్తాం. కొంచెం ఎరుపుగా వస్తే మనకి ఏంటంటే పచ్చి అంతా పోతుంది, ఆ స్వీట్నెస్ కూడా రాకుండా ఉంటుందండి. ఆనియన్ ఎప్పుడు కూడా బాగా వేగాలి. మనకి కొంచెం తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, చాలా కొద్దిగా వేసుకోవాలి. వేసుకుంటే మనకి కొంచెం ఎర్లీగా ఆనియన్ ఫ్రై అవుతుందండి. ఇదంతా ఫ్రై అయ్యేలోపు మనం మనం ఇలాగ ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి వంకాయలు, దాంట్లో మనం ఈ ముద్ద చేసుకున్న మసాలా అంతా ఈ వంకాయలో ఎలా పెట్టుకోవాలండి. కాస్త జస్ట్ అలా డిప్ చేసుకున్నా బాగానే ఉంటుంది. డిప్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అన్నీని. అంటే లోపలికి కరెక్ట్గా మసాలా వెళ్తే మనం తిన్నప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది. ఇంక మళ్ళీ మనం ప్రత్యేకంగా ఇందులో కారం అది వేసుకునే అవసరం లేదు, ఎందుకంటే ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఆ మిర్చి ఉంటుంది. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా కారం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, నేనైతే ఒకటి వేస్తాను. ఇలా తీసి పక్కన పెట్టుకున్నామండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆయిల్లో వేస్తున్నామండి. చూసారా, మనకి ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పేస్ట్ చేసుకున్న గ్రే ముద్ద ఉంది కదా, ఇదంతా ఆయిల్లో వేయాలండి. ఇది వేయించిందైనా సరే కాస్త పచ్చి ఇంకా ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఇవి అందులో వేసుకోవాలి. ఇప్పుడు వేయించి చిన్న కొంచెం మంట పెంచుకోండి. మంట పెంచుకొని ఇది కొద్దిగా ఆయిల్లో ఏంటంటే మనకి ఉడకాలండి. ఓ రెండు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు ఉడికితే ఒక్క రెండు నిమిషాలండి మూత పెట్టాలి మనం. మూత పెట్టిన తర్వాత అప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వేసాము, అయినా ఇంకొద్దిగా సాల్ట్ పడుతుందండి మనకి. ఇది బాగా కొత్త కొత్త ఉడకాలండి. ఈ ముద్ద ఉడికిన తర్వాత కాసేపు మూత పెడదామండి దీనికి.
చూడండి, మసాలా బాగా ఉడికి ఇలా ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం దీంట్లో ఆల్రెడీ మనం మసాలా పెట్టి ఉంచుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇవి ఇలా ఆయిల్లో డిప్ చేస్తామండి. ఇవి చేసి అంటే నేను మొత్తం వండలేదండి, కొద్దిగా మాత్రం తీసుకున్నాను చూపించడం కోసం కదా. ఈ ఒక్క ఇవి కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ వంకాయ కూడా మసాలాలో ఇలా వేసి ఒక్క రెండు నిమిషాలండి మూత పెట్టాలి. మూత పెడితే ముక్క ఆటోమేటిక్గా మసాలా పీల్చుకుంటుందండి. ఎక్కువ కలపకూడదు, కలిపితే ఏమవుద్దంటే ముక్కలు విడిపోతాయండి. ఇలా ఇలా ఉడికితేనే ఆ గుత్తి వంకాయ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక రెండు నిమిషాలండి మూత పెట్టి. ఓకే అండి, ఇవి చూసారా, ఆల్రెడీ మసాలా అంతా ముక్కకు పట్టింది. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా పులుపు వేసుకోవాలండి దీంట్లో. నేను ఆల్రెడీ ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. తీసుకుని కొంచెం ఇలాగా లిక్విడ్లా చేసుకున్నానండి దీన్ని. ఇది మనకేంటంటే ఎంత కావాలి అనేది పులుపు చూసుకుని వేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా వేయాలండి. అవి నేనైతే రెండు స్పూన్లు వేస్తాను. కొద్ది చిక్కగా చేసుకుంటే బాగుంటుంది. వేసి ఎక్కువసేపు కాదండి, ఇది కూడా ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే అయిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి. ముందుగా వేసుకుంటే ముక్క గట్టిగా అయిపోద్దండి. అందువల్ల ఏంటంటే ముక్క ఆల్రెడీ మసాలా పట్టేసిన తర్వాత దాంట్లో మనం ఈ పులుపు వేసుకుంటే బాగుంటుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఎక్కువ కాదండి, ఓన్లీ రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది కూడా పులుపు ఏంటంటే నేను కొంచెం ఉడకపెట్టి గుజ్జు తీసుకుని ఉంచుకుంటాను. అలా అయితే ఇంకా బాగుంటుంది అనమాట. మనకి ఎక్కువ ఉడకనవసరం లేదు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే మనకు ఉడికిపోయినట్టేనండి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో గుమగుమలాడే గుత్తొంకాయ మసాలా కర్రీ. చూడండి, ఆటోమేటిక్ ఫుల్గా ఉడికిపోయింది. ఎక్కడ కూడా మొక్క విరగడం కానీ చూసారా, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది కదండి. ఇది చిన్నగా బౌల్లో తీసుకుందాం.
అండి, రెడీ అయిపోయింది కర్రీ. గుత్తి వంకాయ గుమగుమలాడుతూ ఉందండి. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది. గుత్తి వంకాయ విత్ టమాటా రసం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో రుచి కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.